గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే జూలై ఇరవై ఐదున క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు సార్, ఈ జూ జూలై ఇరవై ఐదున క్యాబినెట్ మీటింగ్లో ప్రధానంగా చర్చించబోయేటటువంటి జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రకటన అయితే ఉండబోతుందనేసి ఇప్పుడు మనకు రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు సార్, జూలై ఇరవై ఐదు at four four o'clock P M cabinet meeting hall sixth floor B R Ambedkar Telangana secretariat Hyderabad. So ఇన్వి intimation అనేసి ఇవ్వడం జరిగింది. All the special chief secretaries, principal secretaries, secretaries to government are requested to the send agenda items duly approved in circulation for the considering of the council of the ministers అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. సో మొత్తానికైతే జూలై ఇరవై ఐదున దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకటన అయితే ఉండబోతుంది. సో ఎన్నో రోజుల నుంచి నిరుద్యోగులు చేస్తున్నటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అయితే ఉన్నాయో మహాగర్జన కార్యక్రమాలు అయినా సరే, చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం అయినా సరే, ఇలాంటి కార్యక్రమాలు చూసి మన తెలంగాణ ప్రభుత్వము దీనిని మరి సీరియస్గా తీసుకొని ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే కంటే ముందే ప్రకటించాలన్న ఉద్దేశంతో ఈరోజు ఒక ప్రకటన అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. ఈ ప్రకటన దేనివల్ల దేనికోసం అంటే క్యాబినెట్ మీటింగ్ సంబంధించినటువంటి ప్రకటన. ఈ క్యాబినెట్ మీటింగ్లోనే జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేయబోతున్నారు. జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రకటన ఉండబోతుంది. ఆ నిరుద్యోగుల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే, సో నిరుద్యోగుల్లో ఒకవేళ తీవ్రంగా ఇలా అంటే నెగిటివ్ రెస్పాన్స్ వస్తే మరి అసెంబ్లీలో మనము ఓడిపోతామన్న భయంతోనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే నిరుద్యోగుల కోసం జాబ్ క్యాలెండర్ ప్రకటించే ప్రయత్నంలో ఉన్నది. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అయితే సిద్ధంగా ఉన్నది. రేపు కాకుండా ఎల్లుండి మనకు జాబ్ క్యాలెండర్ రాబోతుంది, ఇరవై ఐదో తారీఖు రాబోతుంది. So at four o'clock P M four o'clock P M కనుక చూసుకున్నట్లయితే మనకు జాబ్ క్యాలెండర్ సిద్ధంగా ఉన్నది. అయితే ఎన్ని నోటిఫికేషన్లతో వస్తుంది సార్, ఎన్ని ఉద్యోగాలు అంటే దాదాపుగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ ఖాళీలు ఇరవై రెండు వేల అయితే ప్రజెంట్గా మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఇది ఫస్ట్ జాబ్ క్యాలెండర్లో భర్తీ చేస్తా అనేసి ఉంటున్నారు. మరి మా మళ్ళీ వచ్చేటటువంటి ఏదైతే కమిటీ వేశారో ఆ కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్ట్ని బట్టి మళ్ళీ ఇంకా ఎక్స్ యాడ్ చేసే అవకాశం ఉంటుంది అన్నమాట. ఇప్పుడైతే ప్రకటన మాత్రమే చేస్తారండి. ఎగ్జామ్స్ ప్లస్ డేట్స్ మాత్రం మీకు అనౌన్స్ చేస్తారు. ఏ ఉద్యోగం వస్తుంది, ఏ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎప్పుడు ఎప్పుడు డేట్స్ ఉంటాయి, ఎప్పుడు ఎగ్జామ్స్ నిర్వహిస్తారు, అవన్నీ కూడా ఇప్పుడు ప్రకటించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది అనమాట. మొత్తానికైతే కాంగ్రెస్ ప్రభుత్వం అనుకున్నట్టుగానే ఒకే ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేద్దామన్న ఆలోచనలతోనే ముందడుగు వేయడం జరుగుతుంది. సో గతంలోనే గత క్యాబినెట్ ప్రభుత్వంలోనే పొన్నం ప్రభాకర్ గారు కూడా ఒకటే మాట చెప్పారు, మార్చిలోగా మేము లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తాం అనేసి. మొన్న మీటింగ్ సమావేశంలో కొన్ని మీటింగ్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇదే మాట చెప్పడం జరిగింది. మేము నలభై వేల ఉద్యోగాలు ఇప్పుడు భర్తీ చేసి నెక్స్ట్ మార్చిలోగా ఒక లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తాము, మీరు ప్రిపరేషన్లో ఉండండి, నిరుద్యోగులకు న్యాయం చేసే దిశలో మేము ఉన్నాము అనేసి చెప్పడం జరిగింది. మొత్తానికైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిరుద్యోగులపైన ఫోకస్ పెట్టిందండి. ఎందుకంటే ఆ తీవ్రమైన వచ్చేటటువంటి ఆ సెగను చూసి భయపడి ఖచ్చితంగా నిరుద్యోగులు న్యాయం చేయాలి, లేకపోతే మేము ఓడిపోతామన్న దానిపై ఇక ఖచ్చితంగా మేము చెప్పింది ఏదైతే వాగ్దానం ఉన్నదో వన్ వన్ ఇయర్లో టూ ల్యాక్స్ అన్న దాన్ని ఖచ్చితంగా నెరవేర్చాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడిగేసి జూలై ఇరవై ఐదున క్యాబినెట్ మీటింగ్ పెట్టాలన్న దానిపైన సీరియస్గా అతి సీరియస్గా దీనిపైన చర్యలు తీసుకుంటుంది. ఈ ప్రకటన అనేది ఎప్పుడైనా రావచ్చు అండి. రేపు జూలై రేపు రేపు మొత్తం సంబంధించినటువంటి ఖాళీలు ఆల్రెడీ మోస్ట్ ఆల్రెడీ ఫిల్ అయిపోయినాయి. మనకు జూలై ఇరవై ఐదు ఎల్లుండే దీనికి సంబంధించినటువంటి ప్రకటన అయితే ఉంటుంది. సిద్ధంగా ఉండండి మిత్రులారా, మీరు అనుకున్నటువంటి టైం అయితే వచ్చింది. ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయి కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను సీరియస్గా ఉంచుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఇదండి ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.